నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను వనపర్తి జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్వగృహంలో జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
తెలుగువారి జాతిపిత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా ఇవాళ ఎన్టీఆర్ అభిమానం సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ ఎన్టీ రామారావు గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించిన కేసీఆర్కు అనేక పోలికలు ఉన్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసిన ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఎన్టీఆర్ గారికి ధీటుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి చంద్రశేఖరరావు గారు. కాబట్టి మన తెలుగు జాతి ప్రజలకు జాతిపిత ఎన్టీఆర్ అయితే తెలంగాణ ప్రజలకు జాతిపిత కేసీఆర్ గారు. అదేవిధంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, ఎన్టీఆర్ గారి మార్గదర్శనంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల పాలనలో 100 ఏళ్ల అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో భాగస్వాములు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ప్రపంచ దేశాల్లో నిలబెట్టినటువంటి ఎన్టీఆర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.